బుల్లితెర నటుడు mukeshgowda ఈ పేరుకి ప్రత్యేకమైన ఇంట్రడక్షన్ అవసరం లేదు. guppedanthamanasu సీరియల్లో rishi క్యారెక్టర్తో తన నటనతో బుల్లితెర ప్రేక్షకుల్ని టీవీలకి కట్టిపడేశారు. అయితే కన్నడ నటులు mukeshgowda, రక్షా గౌడలు ఈ సీరియల్లో తమ అద్భుతమైన నటనని కనబరిచారు. అయితే ఈ సీరియల్ rishi కోసమే చాలామంది చూస్తున్నారు అనడంలో సందేహం లేదు. అయితే జిమ్ చేస్తుండగా ఇంజరీ కావడంతో ఈ సీరియల్ నుంచి చాలా నెలల క్రితం అయితే తప్పుకున్నారు mukeshgowda. ఆ తర్వాత geethashankaram అనే మూవీ షూటింగ్లో బాగా బిజీగా ఉన్నారు. అయితే మూవీ షూటింగ్ వల్ల కానీ ఇతర కారణాల వల్ల తెలియదు కానీ mukeshgowda చాలా రోజులుగా guppedanthamanasu సీరియల్లో కనిపించడం లేదు. rishi డైహార్డ్ ఫ్యాన్స్ అయితే మాత్రం మీరు రావడం లేదని మేము సీరియల్ చూడడం మానేశాము, తొందరగా సీరియల్లోకి వచ్చేయండి, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాము అంటూ కామెంట్స్ అయితే పెడుతున్నారు. చాలా రోజుల తర్వాత mukeshgowda సోషల్ మీడియాలో ఫొటోస్ షేర్ చేసుకున్నారు. తన ఫ్యామిలీతో కలిసి vote వేశారు mukeshgowda. సంక్రాంతి, ఉగాది, దీపావళి ఎలా సెలబ్రేట్ చేసుకుంటామో మీ ఫ్యామిలీస్తో కలిసి ఓటును కూడా అలానే సెలబ్రేట్ చేసుకోండి అంటూ ఈ బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేసుకున్నారు. mukeshgowda ఫొటోస్ చూసిన ప్రతి ఒక్కరూ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాం, కంబ్యాక్ ఇంటూ సీరియల్ అంటూ కామెంట్స్ అయితే పెడుతున్నారు. మీరైతే రిషిని guppedanthamanasu సీరియల్లో ఎంతగా మిస్ అవుతున్నారో కామెంట్ సెక్షన్లో తప్పక తెలియజేయండి.